Diabetes వల్ల కంటి చూపు పైన ఎటువంటి ప్రభావం ఉంటుంది?
Diabetes మూలాన శరీరంలో అన్ని అవయవాలు ఎఫెక్ట్ అవుతాయి. ఎలాగంటే కిడ్నీ ప్రాబ్లం వస్తుంది, దాన్ని నెఫ్రోపతి అంటారు, న్యూరోపతి అంటారు, నరాలు ఎఫెక్ట్ అవుతాయి. అలాగే కంటి లోపల నరం ఎఫెక్ట్ అయినప్పుడు దాన్ని retinopathy అంటారు. మామూలుగా చూస్తే ఎలా ఉంటుంది అంటే షుగర్ స్టార్ట్ అయిన ఫస్ట్ ఐదు సంవత్సరాల్లో నూటికి ఇరవై మందికి retinopathy వస్తుంది. అదే షుగర్ స్టార్ట్ అయిన పది సంవత్సరాల్లో నూటికి నలభై మందికి, ఇరవై ఏళ్ళు కనుక షుగర్ ఉంటే కనుక వంద మందిలో ఎనభై మందికి retinopathy వచ్చి కళ్ళు దెబ్బతినే ఛాన్స్ ఉంటుంది. దాని అర్థం ఏంటంటే ఇరవై ఏళ్ళ తర్వాత వంద మందిలో ఎనభై మందికి చూపు పోతుంది, గుడ్డి వాళ్ళు అయిపోతారని కాదు. ఎంత డ్యామేజ్ అనేది ఉంది అనేది అది ఎలా డిసైడ్ అవుతుంది అంటే మీ షుగర్ కనుక కంట్రోల్లో ఉన్నట్లయితే కనుక ఎక్కువగా డ్యామేజ్ ఉండదు. అదే షుగర్ కంట్రోల్లో లేకుండా రెండు వందల కంటే ఎక్కువ ఉన్నా, దానితో పాటు కిడ్నీ ప్రాబ్లం ఉన్నా, హీమోగ్లోబిన్ తక్కువ ఉన్నా, ఎనీమియా ఉన్నా కానీ, బీపీ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉండి కంట్రోల్లో లేకపోయినా కానీ వాళ్ళల్లో తొందరగా కంటి లోపల నరాలు డ్యామేజ్ అవుతాయి. ఈ diabetic retinopathy మామూలుగా ఐదు స్టేజెస్లో ఉంటుంది. దాన్ని టెక్నికల్గా నాన్ ప్రొలిఫరేటివ్ diabetic retinopathy, దాంట్లోనే mild, moderate, severe, very severe అని ప్రాలిఫరేటివ్ diabetic retinopathy అని చెప్తారు. అన్ఫార్చునేట్లీ ఈ డయాబెటిక్ retinopathy లో ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే పేషెంట్కి చివరి స్టేజ్లో చూపు పోయేదాకా ఎటువంటి సిమ్టము ఉండదు. అంటే ఒక నొప్పి కానీ, బాధ కానీ, లేకపోతే ఇంకొక రకంగా కానీ చూపు మస్క అవటం కానీ ఏమీ ఉండదు. లాస్ట్ స్టేజ్ అంటే పీడిఆర్ are proliferative diabetic retinopathy లో మెయిన్గా ఏమవుతుంది అంటే బ్లీడింగ్ అవుతుంది. ఆ బ్లీడింగ్ అయినప్పుడు కూడా పేషెంట్కి కనిపించేది ఏంటి, కంటి ముందు ఏదో ఈగలు తిరుగుతున్నట్టు, దోమలు తిరుగుతున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. అంతకు మించి ఎటువంటి సిమ్టమ్స్ ఉండదు. చాలాసార్లు పేషెంట్స్కి మామూలుగా జనరల్ ఐ చెకప్ చేసినప్పుడు మీకు retinopathy ఉంది కదా అండి అంటే వాళ్ళు ఏం చెప్తారంటే, నాకు దూరం చూపు బాగానే ఉంది కదండి, చిన్న అక్షరాలు కూడా చదువుకుంటున్నాను, నాకు retinopathy ఎందుకు ఉంటుంది అంటారు. సో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి ఏంటంటే వంద పర్సెంట్ చూపు ఉన్నా కానీ retinopathy ఉండవచ్చు. retinopathy కి చూపుకి ఎటువంటి సంబంధం ఉండదు. ప్లస్ ఈ retinopathy వచ్చింది లేనిది ఎలా తెలుస్తుంది అంటే ఐడియల్గా అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారము షుగర్ స్టార్ట్ అయిన ఫస్ట్ ఐదు సంవత్సరాల లోపల స్టార్ట్ చేసి సంవత్సరానికి ఒకసారి ఐ చెకప్ చేయించుకోవాలి. అంటే ఇప్పుడు మామూలుగా కళ్ళజోడు షాప్కి వెళ్ళి కళ్ళజోడు చెకప్ చేయించుకుని కంప్యూటర్ రీడింగ్తో ఏపిచ్చేసుకుంటే retinopathy ఉందా లేదా తెలియదు.
Retinopathy తెలుసుకోవటానికి కంటిని డైలేట్ చేస్తారు. అంటే కంట్లో చుక్కల మందు వేసి కనుపాప పెద్దదయిన తర్వాత లోపల నరం ఎలా ఉంది అనేది పరీక్ష చేస్తే అప్పుడు మనకి ఉందా లేదా అనేది తెలుస్తుంది. ఓన్లీ చూపు వంద పర్సెంట్ ఉంది కదా అని చెప్పి retinopathy లేదు అనుకోవటం పొరపాటు. ఈ retinopathy ఇంపార్టెన్స్ ఏంటి అంటే టైంకి కనుక దాన్ని గుర్తించగలిగితే చూపు పోకుండా కాపాడుకోవచ్చు. అదే అశ్రద్ధ చేస్తే నరాల జబ్బులు ఎక్కడైనా అవ్వనివ్వండి, అది మెదడులో అవ్వనివ్వండి, వెన్నుపూసలో అవ్వని, కంట్లో నరం అనుకోండి, ఎక్కడైనా నరం కనుక ఒకసారి డ్యామేజ్ అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ రికవరీ అనేది ఉండదు. సో ఈ retinopathy జబ్బులో గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, prevention is better than cure అంటారు. And early detection is very important in treatment of diabetic retinopathy.
Like and subscribe Eagle Health and Beauty.